మల్లపురం శివారు మా భూమి, మాది ఎకరం ఉంటుంది. క్రాప్ లోన్ తీసుకున్న, కాకపోతే పట్టబుక్ మీద తలారి ఉంది, రేషన్ కార్డు మీద ఆధార్ కార్డు మీద తోట అని ఉంది. మా 58,000 తీసుకున్నా, 20 వరకు మాఫీ రాలేదు.
హలో.
ఇంతకుముందు వచ్చినాయి తీసుకున్నాం, మాఫీ అయినాయి, కట్టినాము.
అంకుల్,
కట్టి మొత్తం రెన్యువల్ చేయక అడ్డుతో మొత్తం 89,000 దాకా అయినాయి, కట్టినాము.
నేను ఇందల్వాయిలో అంకుల్.
కడితే మళ్ళీ 49,000 తీసుకుంటే 40,000 మా ఆఫర్స్ వచ్చినాయి మాపై.
ఇందల్వాయి.
మరి ఈసారి మాత్రం రాలేవు మళ్ళీ. ఇప్పుడు ఇంతవరకు అయితే కాకపోతే అప్పుడు ఉన్నది అదే పేరు, ఇప్పుడు అదే ఉంది పేరు, కాకపోతే మాఫీ కాలేదు.
ఇందల్వాయికి ట్రాన్స్ఫర్ అయినా అంకుల్. కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా?
వచ్చింది.
ఎన్ని గంటలకు వచ్చారు? ఇక్కడికి ఎన్ని గంటలకు వచ్చారు?
అంకుల్, నేను బిజీ ఉన్నా.
వీడికి ఇప్పుడే వచ్చిన సార్, ఒక 10 నిమిషాలు అవుతుంది అంతే.
నేను గంట తర్వాత నేనే నీకు చేసి మాట్లాడతా.
నా పేరు పాత్యా కిషన్ నాయక్.